హలో అండి, ఈవినింగ్ స్నాక్ రెసిపీతో వచ్చేసాను అనమాట. ఆలూ బజ్జీ ప్రాసెస్ ఏంటో చెప్పేస్తాను, చూసేయండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని శనగపిండి వేసుకొని ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్, జీరా పౌడర్ వేసుకుంటున్నాను. అండ్ అల్లం దంచి వేసుకుంటున్నానండి నేను. అల్లం అలా దంచి వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. అండ్ పసుపు వేసుకోవడం వల్ల మంచి కలర్ ఉంటుంది. అండ్ వాము, జీలకర్ర, కొంచెం సోడా, ఉప్పు. నెక్స్ట్ ఏంటంటే కొత్తిమీర, కరివేపాకు కట్ చేసి వేసుకొని మంచిగా స్లైస్ అని కలిసే వరకు కలుపుకోవాలి. తర్వాత వాటర్ పోసుకొని లమ్స్ లేకుండా ఇలా బజ్జీ పిండిలా కలుపుకోవాలన్నమాట. నెక్స్ట్ టూ ఆన్ టూ ఆలూస్ తీసుకున్నాను. అవి మంచిగా పీల్ చేసేసుకొని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి రౌండ్గా. ఇలా కట్ చేసుకొని తర్వాత డిప్ చేసుకొని మంచిగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ వేగిన తర్వాత మళ్ళీ రెండో సైడ్కి ఫ్లిప్ చేసుకొని మంచిగా వేపుకొని సర్వ్ చేసుకోవడమే అండి. చక్కగా మనం ఈవినింగ్ ఎప్పుడైనా ఏమైనా తినాలనిపించినప్పుడు ఫైవ్ మినిట్స్లో రెడీ చేసేసుకోవచ్చు ఇలా ఆలూ బజ్జీ. పిల్లలకు కూడా ఆలూ బజ్జీ ఇష్టంగా తింటారు ఖచ్చితంగా.